Hello my dear family members, welcome back to my channel. ఈరోజు కొంచెం డిఫరెంట్గా మిర్చి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, తప్పకుండా చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూనున్నర ధనియాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక 50% వరకు అయితే వేయించేసానండి. ఇందులో కొంచెం జీడిపప్పు, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసానండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకుని ఆ ఉల్లిపాయ కూడా వేసి వేయించేసానండి. ఉల్లిపాయ వేగేటప్పుడు చిటికెడు సాల్ట్ వేసానండి, ఉల్లిపాయ తొందరగా వేగిపోతుందని. ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు కూడా వేసి వేయించేసానండి. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్, చిటికెడు పసుపు, అర స్పూన్ కారం వేసి ఒకసారి కలిపేసి బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేశానండి. ఈలోగా నేను మిరపకాయలు తీసుకున్నాను. ఇవి జాంబో మిరపకాయలండి. బజ్జీ మిరపకాయలు అంటే మనకి మార్కెట్లో దొరుకుతాయి. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్నవి అయితే చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేశానండి. మిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకుని మిక్సీ పట్టిన మసాలాను అయితే ఈ విధంగా పెట్టేస్తున్నానండి. గుత్తి వంకాయ కర్రీలోకి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో కొంచెం ప్రాసెస్ అయితే అలానే ఉంటుందండి. కట్ చేసుకున్న మిరపకాయలు అన్నిటిలోని కూడా ఈ విధంగా మసాలా అయితే పెట్టేస్తానండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కింద ఫైర్ పెట్టి సరిపడగా ఆయిల్ అయితే వేసానండి. కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం స్టఫ్ చేసుకున్న మిరపకాయలను అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసానండి. ఈ విధంగా వేసుకొని 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టేసానండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఒక 20% వరకు వేగిపోయాయండి. ఇవి జాగ్రత్తగా రెండో వైపు కూడా తిప్పి 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నానండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఈ మిరపకాయలు అయితే 80% వరకు వేగిపోయాయండి. ఈ విధంగా వేగుతుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మనం మిక్సీ పట్టి మిరపకాయల్లో స్టఫ్ చేసిన మసాలా ఇంకా కొంచెం ఉందండి. అందులో కొన్ని పాలు వేసి ఈ విధంగా కలిపేసి ఉండలు లేకుండా కలిపి వేగిన మిరపకాయల్లో అయితే వేసేసానండి. ఇందులో కారం అయితే ఇంకా వేయనవసరం లేదు. ఒకసారి కలిపేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తున్నానండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయిపోతుంది చూడండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు అయితే ప్రిపేర్ చేసేవారట ఈ కర్రీని. మిరపకాయ కూడా చాలా బాగా అయితే ఉడికిపోయిందండి. గరిటె పెట్ట అయితే అస్తమానికి తిప్పకూడదు, మిరపకాయలు లేహం అయిపోతాయి. ఈ కర్రీ టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తిన్నారు.
వేడివేడిగా పచ్చిమిరపకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్పైసీనెస్ అయితే అస్సలు లేదండి. మన ఛానల్కి సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.